అందరికీ నమస్కారం గురువారం రోజు పోపుల డబ్బాలో ఈ ఒక్క వస్తువును పెడితే చాలు లక్ష్మీదేవి మీ ఇంటికి లక్షలు కాదు కోట్లు తీసుకువస్తుంది లక్ష్మీదేవి అనుగ్రహంతో మీకు ఉన్న కష్టాలన్నీ కూడా తీరిపోతాయి మీ జీవితం మారిపోతుంది లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది మీరు బేరులాగా మారిపోతారు కావలసినంత ధనం వస్తుంది జ్యేష్ఠాదేవి మీ ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది గురువారం రోజు పోపుల డబ్బాలో ఈ వస్తువులు పెట్టడం వలన చక్కగా అదృష్టము ఐశ్వర్యం కలిసి వస్తాయని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి అంతేకాదు గురువారం రోజు పోపుల డబ్బాలో ఈ వస్తువును పెట్టడం వల్ల మీ సుడి తిరిగిపోతుంది చక్కటి సంపాదన వస్తుంది ఆదాయం పెరుగుతుంది మీరు అదృష్టవంతులుగా మారిపోతారు ధన సమస్యలు పోతాయి ఇక మళ్ళీ ఫ్యూచర్లో ఎటువంటి సమస్యలు రాకుండా ఉంటాయి మరి ఇంతకీ గురువారం రోజు ఏం వేయాలి అని తెలుసుకుందాం ఈరోజు వివరంగా తెలుసుకుందాం అంతకన్నా ముందు ఎవరి బాధ్యతలు వాళ్ళు ఎందుకు నిర్వర్తించాలో తెలిపే ఒక పురాణ కథను విందాం ఫ్రెండ్స్ ఫస్ట్ అయితే వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి ఎందుకంటే మీ సపోర్ట్ మాకు చాలా అవసరం ఇక కథలోకి వస్తే కురుక్షేత్ర యుద్ధం ముగిసింది యుద్ధంలో పాండవులు పైచేయిగా నిలిచింది కానీ శత్రు సమూహంలోని ఎందరినో తన స్వహస్తాలతో చంపాలన్న బాధ మాత్రం ధర్మరాజులో ఉండిపోయింది ఎవరు ఎంతగా చెప్పినా కూడా ఆయన మనసులోని ఆ దుద్ధతి అలియలేదు ఆ స్వయంగా వ్యాధి వ్యాసుడే ధర్మరాజును ఓదార్చే ప్రయత్నం చేశాడు ధర్మరాజు ఎవరి ధర్మాన్ని వాళ్ళు పాటించినప్పుడే ఈ లోకం సుభిక్షంగా ఉంటుంది అందుకు ఉదాహరణగా సుద్ధీముడు అనే ఒక రాజు పాలనలో జరిగిన కథ చెప్తా విను అంటూ ఇలా చెప్పసాగాడు పూర్వం శంకుడు లిఖితుడు అనే సోదరులు ఉండేవారు వాళ్ళిద్దరూ గొప్ప తపస్సంపన్నులే త్రికరణ శుద్ధిగా ధర్మానికి కట్టుబడిన వారే వారిద్దరు కూడా బహుదాన నది తీరంలో ఆశ్రమాలను నిర్మించుకొని జీవిస్తూ ఉన్నారు ఒకరోజు లిఖితుడు తన అన్నగారి ఆశ్రమంలోకి అడుగుపెట్టాడు ఆ సమయంలో శంకుడు ఆశ్రమంలో లేడు అన్నగారి కోసం వేచి చూస్తూ లిఖితుడు అక్కడక్కడే పచారులు చేసాగాడు ఇంతలో అతని దృష్టి ఆ ఆశ్రమంలో విరగ కాసిన పండ్ల చెట్టు మీదకు పోయినది నిఘ నిగలాడిపోతున్న ఆ పండ్లని చూడగానే అతడికి నోరూరింది వెంటనే కొన్ని పండ్లను కోసుకొని తినసాగాడు ఇంతలో శంకుడు ఆశ్రమంలోకి రానే వచ్చాడు తమ్ముడి చేతిలో ఉన్న పళ్ళను చూసి అవెక్కడివని అడిగాడు నీ ఆశ్రమంలోనివే అన్నయ్య అని లిఖితుడు బదులు చెప్పాడు సోదర మునివర్యులకు వరధనం మీద ఆశ ఉండకూడదు పద పైన నా అనుమతి లేకుండా ప ఆశ్రమంలోని పళ్ళు కోయడం దొంగతనంతో సమానం కదా కాబట్టి నువ్వు వెంటనే రాజుగారి దగ్గరికి వెళ్ళి తగిన దండన స్వీకరించు అని సూచించాడు లిఖితుడికి అన్నగారి మాటలు సబవు కాని తోచాయి ఎంత సోదరులమైన తాము ఇరువురము సన్యాసాశ్రమంలో ఉన్నవారమే కదా కాబట్టి ఆశ్రమ ధర్మాలను పాటించి తీరవలసిందే కదా అనిపించింది వెంటనే లిఖితుడు ఆ దేశ రాజుగారైన సుద్దిముని చెంతకు వెళ్ళాడు తన రాజు ప్రసాదం వద్ద లిఖితుడిని చూసిన సుద్దిముడు అతడికి సాధారణంగా ఆహ్వానం పలికాడు అప్పుడు లిఖితుడు ప్రభు నేను నా అన్నగారి ఆశ్రమంలో పండును దొంగిలించాను ఆ తప్పుకు ప్రతిఫలంగా నేను నుంచి దండన కోరుతున్నాను ఒక దొంగకు ఎలాంటి శిక్షణ వేస్తారో నాకు కూడా అదే శిక్షణ విధించండి అంటూ సుధీముడికి కోరాడు లిఖితుడిని మాటలకు సుధీముడు ఆశ్చర్యపోయాడు లోక కళ్యాణం కోసం తపస్సు ఆచరించే మీ వంటి మునులను ఎలా దండించగలను అంటూ లిఖితుడిని మనసు మార్చే ప్రయత్నం చేశాడు కానీ లిఖితుడు తన మాట రుచి తప్పుకోలేకపోవడంతో రాజ దండన చట్ట ప్రకారం దొంగతనానికి శిక్షగా అతని రెండు చేతులను నరికివేయవలసిందిగా శిక్షను అమలు చేశాడు కఠినమైన శరీరంతో లిఖిడు తన అన్నగారి వద్దకు చేరుకున్నాడు ఆ స్థితిలో ఉన్న సోదరుని చూసిన శంకుడు సోదర చేసిన తప్పుకు శిక్షను అనుభవించటంతో నీ పాపం తీరిపోయింది నీ కల్మషమైన తత్వంతో నువ్వు మన వంశం పేరు నిలబెట్టావు వెళ్ళు వెళ్ళి ఆ బహుదా బహుధానదితో నీ పితృదేవతలను తలుచుకొని స్నానం చేసిరా అంటూ పంపాడు శంకుడు ఆశ్చర్యం లిఖితుడు బహుదా నదిలో మునిగిన వెంటనే అతని రెండు చేతులు తిరిగి వచ్చాయి ఇదంతా తన అన్నగారి మహిమ అని అతనికి అర్థమైపోయింది తనకు మంచి చెడులను బోధించేందుకు ఆయన నేర్పిన పాఠమని గ్రహించాడు కానీ ఒక సందేహం మాత్రం అతనిలో ఉండిపోయింది వెంటనే అతని అన్నగారి చెంత వెళ్ళి అన్నగారు ఖండితమైన నా చేతులను కూడా తిరిగి తెచ్చేంత మహిమ ఉంది కదా మరి మీరే నాకు శిక్ష విధించి ఉండవచ్చు కదా ఆ రాజుగారి దగ్గరికి వెళ్ళడం ఎందుకు సూచించినట్లు అని అడిగాడు తమ్ముడు ప్రశ్నకు శంకుడు చిరునవ్వు చిందిస్తూ సోదర ఎవరి ధర్మాన్ని వాళ్ళు నిర్వర్తించాలి తపస్సు చేసుకోవడం మన ధర్మం పాలన చేయడం పాపులను శిక్షించడం రాజుగారి ధర్మం పైగా దొంగతనం గురు పత్ని మోహించటం సాధువులను అత్య చేయటం సురాపానం చెడు సావాసం చేయటం వంటి పాతకాలకు రాజ దండన అనుభవించాల్సిందే అందుకని నిన్ను రాజువరు వద్దకు పంపాను అని చెప్పాడు కాబట్టి ఓ ధర్మరాజా ఒక రాజుగా ధర్మ స్థాపన కోసం యుద్ధం చేయటం ఆ యుద్ధంలో శత్రువులను సంహరించడం ఈ కర్తవ్యం ఆ కర్తవ్యంలో భాగంగానే నీవు శత్రువులను వధించావు కాబట్టి నీకు ఎలాంటి పాపము అంటదు ఇక నీ బాధ్యతను నిర్వర్తించినందుకు క్షోభపడటంలో ఔచిత్యం ఏముంది అంటూ వ్యాసుడు ధర్మరాజును ఓదార్చాడు ఈ కథ విన్నాక చిన్నపాటి దొంగతనం కోసం చేతులను ఖండించేంత శిక్ష అన్నగారు మళ్ళీ తలుచుకోగానే చేతులు తిరిగి వచ్చాయా ఇలాంటి ప్రశ్నలు రావడం సహజం కానీ ఈ కథ చెప్పే నీతి అది కాదు ఎలాంటి వారికైనా పరదనం మీద ఆశ ఉండకూడదని ఈ కథ చెప్తుంది అది సొంత సోదరిని సొంత అయినా కానీ అతని అధిష్టానికి వ్యతిరేకంగా దాన్ని సొంతం చేసుకోకూడదని సూచన వినిపిస్తుంది రాజు అనేవాడు దేశంలోని రాజ్యాంగాన్ని అనుసరించి ధర్మాన్ని పాటించాలన్న హితవు ఉంది అన్నిటికీ మించి ఎవరి బాధ్యతలు వాళ్ళు సక్రమంగా నిర్వర్తిస్తే సమాజం స్థిరంగా ఉంటుందన్న బోధన కనిపిస్తుంది ఇక వీడియోలోకి వస్తే ఎవరైతే ధన సమస్యలతో బాధపడుతున్నారో ధనం కావాలని లక్ష్మీదేవి అనుగ్రహం కావాలని ఆశపడుతూ ఉన్నారో వారందరూ కూడా గురువారం రోజు వంటగదిలో ఉండే పోపుల డబ్బాలో కరక్కాయను పెట్టండి ముందు ఒక మంచి కరక్కాయను తీసుకొని ఆ కరక్కాయను కుడి చేతిలో పట్టుకొని అమ్మ లక్ష్మీదేవి నువ్వు మా ఇంటికి వచ్చి మాకు సకల ఐశ్వర్యాలను కలగచేయ తల్లి అని మనస్ఫూర్తిగా మీ కోరికను చెప్పుకోండి ఆ తర్వాత ఈ కరక్కాయను పోపుల డబ్బాలో మధ్యలో ఉండే కప్పులో పెట్టి వదిలివేయండి అంతే ఇలా రెండు నెలలకు ఒకసారి ఏదో ఒక గురువారం రోజు ఈ పరిహారం చేసుకుంటే చాలు మీకు ఉండే కష్టాలన్నీ కూడా లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది లాభం కలుగుతుంది కనుక గురువారం రోజు మీరు కూడా కోపుల డబ్బాలో ఈ వస్తువును వేసి లక్ష్మీదేవి అనుగ్రహంతో సగల ఐశ్వర్యాలను పొంది సంతోషంగా జీవించండి ఆడవారు తన జీవితాన్ని ఎక్కువగా వంటగదికి అంకితం చేస్తూ ఉంటారు వారి జీవితం మొత్తం వంటగదిలో సాగుతూ ఉంది ఉదయం నుంచి రాత్రి నిద్రించే వరకు ఆడవాళ్ళు వంటగదిని శుభ్రపరిచి ప్రక్రియలో ఉంటారు వంటగదిని ఎంత శుభ్రంగా ఉంచుకుంటే ఇంట్లో ఉండే ఆడవాళ్ళు కూడా అంతే బాగుంటారు వంటగది అశుభ్రంగా ఉంటే అనారోగ్య పాలవుతూ ఉంటారు అలాగే దరిద్ర దేవత కూడా తిష్ట వేసుకొని కూర్చుంటుంది వంటగదిలో ఏ వస్తువులైనా శుభ్రంగా ఉంచుకోవాలి అలాగే పోపుల డబ్బాను కూడా అంతే శుభ్రంగా ఉంచుకోవాలి కొంతమంది పోపుల డబ్బాలో పెట్టకూడని వస్తువులను పెట్టి సమస్యలను కోరి తెచ్చుకుంటూ ఉంటారు అలాగే పోపుల డబ్బాలో శుభ్రంగా ఉంచుకోకపోయినా సమస్యలు వస్తూ ఉంటాయి అయితే అసలు పోపుల డబ్బాలో ఏ వస్తువులు పెట్టాలో ఏవి పెట్టకూడదో ఇప్పుడు మనం తెలుసుకుందాం ఇంట్లో తాలింపులు వేసుకునే పోపుల డబ్బాను ఎప్పుడు కూడా స్టీల్ పాత్రనే వాడాలి అంటే స్టీల్ పోపుల డబ్బాను మాత్రమే వాడాలి పోపుల డబ్బా స్టీలుదై ఉండడం వల్ల దానిలో వేసే పదార్థాలు తొందరగా పాడవవు అలాగే ఆ పోపుల డబ్బాలో లక్ష్మీదేవికి ఇష్టమైనవి పెట్టడం వలన లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది అంటే ఆవాలు ఉప్పు యాలకులు పసుపు లవంగాలు సుగంధ ద్రవ్యాలు అన్నీ కూడా పోపుల డబ్బాలో పెట్టుకోవచ్చు పోపుల డబ్బాలో ఎప్పుడు కూడా సుగంధ ద్రవ్యాలను మాత్రమే ఉంచుకోవాలి పోపుల డబ్బాను మన పూర్వీకుల నుండి ఎంతో పవిత్రంగా భావిస్తూ వస్తూ ఉన్నారు అలాగే మనం పోపుల డబ్బాను ఎప్పుడు కూడా పోపు చేసిన దానిలో నుంచి ఒక మంచి సువాసన వచ్చేలాగా చూసుకోవాలి పోపుల డబ్బాల నుంచి ఎప్పుడైతే సుగంధ వాసన వస్తుందో అప్పుడు లక్ష్మీదేవి మీపై మీ ఇంటిపై అనుగ్రహాన్ని కలగజేస్తుంది అలాగే ఈ పోపుల డబ్బాలో వెల్లుల్లి అల్లం లాంటివి పెట్టకూడదు అలాగే చాలామంది తెలియకుండా అల్లం వెల్లుల్లి పేస్టును పెట్టుకుంటూ ఉంటారు ఈ పో పేస్ట్ పెట్టుకోవడం వల్ల పోపుల డబ్బాలో అంత మంచి వాసన రాదు పోపుల డబ్బాలో పొడులు పెట్టుకోవచ్చు అలాగే పోపుల డబ్బాలో ఉపయోగించే స్పూన్ ఒక దాంట్లో పెట్టి ఇంకో దాంట్లో పెట్టకూడదు దేని స్పూన్ దానికే ఉపయోగించటం చాలా మంచిది అప్పుడు ఆ పొడులు కానీ అందులో ఉన్న వస్తువులు కానీ తొందరగా పాడవకుండా ఉంటాయి కాబట్టి ఒక దానికి ఉపయోగించిన స్పూన్లు ఇంకొక దానిలో పెట్టకూడదు పోప్పుల డబ్బాను చాలా శుభ్రంగా ఉంచుకోవాలి దేనికి దానిని విడివిడిగా ఉంచుకొని ఆ వస్తువులను తడి లేకుండా వాడుకోవాలి ఇదండి ఈరోజు వీడియో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం కాబట్టి ఇలా పోపుల డబ్బాలో ఈ విధంగా పెట్టుకోండి ఆయుధారోగ్య అష్టైశ్వర్యాలతో ఉండాలి అమ్మవారి అనుగ్రహం ఎప్పుడు మీ పైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను